ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోరుమామిళ్ల మండల సమితి ఆధ్వర్యంలో బొప్పాపురం సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి కొండ పొలంను పరిశీలించడం జరిగింది. ఈ పొలంలో కొంతమంది మాకు పట్టాలు ఉన్నాయి, బ్రహ్మానందరెడ్డి అలియా శేఖర్ అనే వ్యక్తులు మాకు పట్టాలు ఉన్నాయి, మేము భూమి తయారు చేసుకుంటున్నాం, మాకే ఉండాలా, ఈ భూమి అంతా మాకే కావాలి తప్ప ఎలాంటి దళితులకు ఏ ఒక్కరికి కూడా ఇచ్చడానికి వీలు కాదని చెప్పి దళితుల మీద పెత్తనం చెలాయించే విధంగా మాట్లాడడం, గల్వాలు పడడం జరిగింది. ఉదయాన్నే రెండు జేసీబీలు ఏర్పాటు చేసి మొత్తం చదును చేస్తుంటే ఈ గ్రామస్తులు మాకు యాభై సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రభుత్వం నుంచి డీకెట్ పట్టా ఎప్పుడే కానీ మాకు ప్రభుత్వం అందించలేదు. కనుక మేము సచివాలయాల్లో సంవత్సరం రోజుల నుంచి అర్జీలు పెట్టి మాకు బంజరు భూమి కేటాయించండి అని అప్లికేషన్లు పెట్టి తిరిగి తిరిగి వేసారిపోయి ఇక్కడికి వచ్చేసి మా గ్రామం పక్కలో ఉండే ఒక కొండ ప్రాంతంలో ఉండే ఈ పొలాన్ని మేము పరిశీలించి ఇది తలా ఇంత ఎకరానో ఎకరా ఎకరన్నరనో పొలము అంత కంప కొట్టుకొని చేసుకోవాలని ఇక్కడికి వచ్చేసరికి అందరు ధనవంతులు వచ్చి దొంగ పట్టాలు సృష్టించుకొని మాకు పట్టాలు ఉన్నాయి, మాకు భూమి ఉంది అని రకరకాలు ఇబ్బందులు పెట్టే విధంగా చేస్తూ ఉన్నారు. మాకు ఎటువంటి పరిస్థితుల్లో యాభై సంవత్సరాల నుంచి ప్రభుత్వం నుంచి ఒక్క సెంటు కూడా భూమి నోచుకోలేని చెన్నారెడ్డిపేట బొప్పాపురం గ్రామస్తుల దళితులకే ఈ ఈ భూమి ఇవ్వాలి, మిగులు భూమి ఉంటే ఎవరైనా తీసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి ఆ గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. వారి కోరిక మేరకే వాళ్లకు భూ పంపిణీ చేసి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం వాగ్దానం ప్రకారము ప్రతి ఒక్కరికి రెండు ఎకరాల బంజరు భూమి కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఆ కేటాయించిన భాగంలోనే వీళ్లకు ఉండబడిన ఈ భూమినే ఖచ్చితంగా పేదలకు దక్కాలి. పేదలకు దక్కకపోతే మాత్రము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భూపోరాటం చేసి మేమే పంపిణీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.